హాయ్, హలో, నమస్తే, welcome to Vikram T V. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు మనతో స్పెషల్ గెస్ట్ చూడండి. ఆ గెస్ట్ ఎవరో కాదు, shiva rudra swamy గారు మనతోనే ఉన్నారు. నమస్తే స్వామి, ఎలా ఉన్నారు?
నమస్తే మిత్ర, చెప్పండి. ధర్మరక్షణ మిత్ర,
ఓకే, ధర్మ రక్షణ అని మీరు అంటున్నారు, ధర్మాని కోసం ఏం పుట్టామని కొంతమంది అంటున్నారు. ఈ సౌందర్య అనే అమ్మాయికి దేవుడు నిజంగానే శరీరం మీదకి వస్తుందా? అసలు ఏంటిది ఈమె చర్చ అనేది ఏంటిది స్వామి?
వాస్తవమైన ప్రశ్న. అంటే చాలామంది ఈ మధ్య మీరు అన్నట్టుగానే ఛానల్లో కనబడుతున్నది ధర్మం గురించి మాట్లాడాల్సిన ప్రశ్న, మరియు మన సనాతనమైన హిందూ ధర్మం గురించో, లేకపోతే మన దేవాది దేవతల శక్తి స్వరూపాల గురించి మాట్లాడడము, లేకపోతే ఈ ఋషి పరంపరలో జరుగుతున్న విషయ వివరణ మాట్లాడడం అనేది ఎక్కువ సందర్భం ఇప్పట్లో. ఐదు వందల సంవత్సరాల తర్వాత బాబ్రీ మసీదుపై మనందరం గెలిచినది శ్రీరాముడి ఆలయం. ఇలా కొన్ని మన దగ్గర శాస్త్రంలో దాగబడి ఉన్నాయి విషయాలు, అందరికీ తెలిసిన విషయాలు ఇవన్నీ.
అవును
అమ్మాయి పేరు తీసుకున్నారు ఎవరు, ఆ అమ్మాయికి సంబంధించిన విషయ వివరణలో గత వారం మొత్తం నువ్వు ఇది నేను అది, నువ్వు అది నేను ఇది అని అన్నారు. ఇక్కడ దేవుడిని మనం ఎక్కువ శాతంగా చూస్తే తప్పు పట్టే అవకాశాలు కనబడ్డాయి.
అవును,
ఎలా తప్పు పట్టారు అని అంటే, ఆవిడ శరీరం మీదకి ఈవిడ వచ్చిందంట అని అన్న విషయంలో ఈవిడ ఎవరు అని అంటే ఎల్లమ్మ తల్లి అని అనేసరికి ఎల్లమ్మ తల్లికి సంబంధించినది చాలామంది తమ్మునేలు చూసినా ఎవరిదన్నా చూసినా కూడా అమ్మ పేరు వాడేయడంలో తప్పుగా పెట్టుకోవడం, అంటే అవాస్తవం అమ్మ ఫేక్ అని పెట్టుకోవడాలు ఇలాంటి వచ్చిన దగ్గర సౌందర్య గారికి ఆ ఈ సౌందర్య అనే అమ్మాయికి మీరు చెప్పాల్సిన విషయం అదే.
వాడుకల్లో వస్తుంది. అవును
ఇప్పుడు ఛానల్ యావత్తు ఇప్పుడు ఉన్న అన్ని ఛానళ్ళల్లో ఎల్లమ్మ తల్లిని నిందించే పనిలో ఉంటాం మనం.
అవును
ఎందుకంటే ఈ ఈ అమ్మాయి పేరు విషయంలో ఈ విషయం అని చెప్పి అక్కడ ఎల్లమ్మ తల్లి ఎక్కడ పొరపాటు చేయలేదుగా, ఆమె పేరు నువ్వు చెప్పావు కాబట్టి పొరపాటు చేసింది ఒక వ్యక్తి. ఆ వ్యక్తిని ఎవరు ప్రేరేపించారు, ఆ వ్యక్తిని ఏ విధంగా ఆ ప్రేరణకి దారి తీశారు? విగ్రహాన్ని తీయడం అనేది ఒక రుజువు అయితే, అవాస్తవంగా మాట్లాడిందని రెండో రుజువు అయితే, మూడో విషయం అనేది ఈవిడ స్టూడియోస్లో ఆ సందర్భం లేకుండా రావడం అనే విషయం చెప్పడం అనేది కొన్ని రుజువులు ఆమె లైవ్గా చేసింది. ఇక్కడ ఈరోజు మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకోవాల్సింది కూడా ఏంటంటే మిత్ర, మన ధర్మం అది కాదు.
అవును, ఎస్,
నిన్న మొన్న వేరే గురువులు వచ్చారు కదా నీకు నేర్పించే వాళ్ళు, వాళ్ళు ఎందుకు వచ్చి నేర్చుకున్నారు, నువ్వు ఏ విధంగా చేపించారంటే, ఒకసారి మనం ఆలోచించాల్సింది కూడా ఏంటంటే, ఒక వ్యక్తులు నేర్పిస్తే ఒక దేవత శరీరం మీదకి వచ్చి రావద్దు. ఒక వ్యక్తులు నేర్పిస్తే, లేదా గురు శిక్షణ ఇస్తే, లేదా ఇంకేదైనా శిక్షణలు ఇస్తే ఒక దేవత ఒక శరీరం మీదకి రాదు శంకర.
అవును
అంటే దీన్ని మన దాంట్లో పూనకాలు అంటారు, దీంట్లోనే మన దాంట్లో సిగము అని అంటారు.
అవును
ప్రాంతీయాన్ని బట్టి మన దగ్గర మాటలు ఉన్నాయి. ఎక్కువ శాతంగా దీన్ని ఏమంటారంటే పూనింది అంటారు మన దగ్గర.
అవును
ఈ పూనడం గల కారణం ఏముంటుందంటే, పూర్వకాలంలో మాట్లాడుకున్నప్పుడు మీరు వర్డ్ కూడా వదిలేరు, ఈ మధ్య కాలంలో అన్నారు.
అవును
నేను కూడా ఏంటంటే ఈ మధ్య కాలంలో అనేది ఎక్కువ గొడవ పడుతున్నా.
అవును
పూర్వ వైభవంలో చూసి పూర్వ విషయంలో మాట్లాడేటప్పుడు కూడా ఏమున్నది, అసలు ఏం జరిగిందన్న విషయం కూడా చాలా ముఖ్యమైనది. పదమూడు సంవత్సరాల వయసు నుంచే అమ్మవారి జీవితంలోనే జీవితం ఉంచి వాళ్ళ జీవితం సంబంధించిన విషయ వివరణాలు, వాళ్ళ ప్రతిదీ స్నానం, ఆచరణ పద్ధతి, భక్తి, నియమ నిబంధనలతో పాటు శరీర బంధనలు అంటే కామం, కోరిక, ఇలాంటి అందులో వివాహం కూడా వస్తుంది, కొన్ని ఉంటాయి ఇలా.
అవును.
ఈ నియమాలన్నిటినీ ఆవిడ చిన్నతనం నుంచే ఆవిడ దగ్గర పెట్టుకొని, ఆవిడ అనుసంధానాలు పెట్టుకొని గుడికి పూజను, లేకపోతే ఈ గుడికి సంబంధించిన మర్యాదలు, ఊరికి సంబంధించిన అన్ని చేసుకుంటూ చేసుకుంటూ చేసుకుంటే అప్పుడు ఆ అమ్మతోని కొన్ని విషయాలు ఏమైనా చెప్పమ్మా, నువ్వు ఏదైనా మాట్లాడమ్మా అని చెప్పి కొందరు అంటూ ఉంటే, నేను ఇలా ఈసారి ఇప్పుడు అదంటా ఇదంటా అని అంటే కొంతమంది ఏమంటారు, అమ్మకి నేను విషయం చెప్పాను అని అంటే ఎలా నీకు చెప్పింది అంటే కలలో చెప్పింది అని అంటారు.
అవును.
ఇవి మనం సినిమాల్లో చూసాం.
అవును.
గతంలో కూడా కొంతమంది చెప్పారు అని అంటే ఈమె వాక్కు చాలా గొప్పదా అంటారంటే అమ్మ ఏం చేస్తుంది అని ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఇక్కడ నేను ఎల్లమ్మ తల్లి గురించి అనే విషయం కాదు, దేవాది దేవతలు ఒక ప్రియమైన భక్తు, ఒక ప్రియమైన భక్తి, ప్రియమైన భక్తురాలు కానీ భక్తుడు కానీ అమ్మ దగ్గరే ఎప్పుడు ఉండాలని కోరుకోవడమే ఆమె ముఖ్యమైన ఇష్టం.
చెప్పడం వినడం.
అంటే ఒక పూజా నియమానికి సంబంధించిన ప్రమద గణం ఉంటుంది మిత్ర. అంటే పొలిమేర, పొలిమేర దాటకూడదు ఎప్పుడు కూడా.
అవును.
ఒక్కొక్క గ్రామానికి ఒక పొలిమేర రాసి ఉంటుంది. ఆ పొలిమేర లోపే దేవాది దేవతలకు సంబంధించిన పూజలు, పురస్కారాలు ఇవన్నీ. పొలిమేరలో కూర్చున్నవాడు పోతరాజు. పొలిమేరలో అందరు దేవతలు ఉంటారు. పోతరాజు కూడా గ్రామ దేవతల రక్షకుడై ఉంటాడు ఎక్కువ శాతంగా. ఈ గ్రామ దేవతల రక్షకుడు అనే దానికి విషయం కూడా నల్లపోచమ్మ తల్లి చరిత్ర ఉంది, అది మరోసారి మళ్ళీ చెప్తాను నేను.
ఓకే.
ఇక్కడ ఒక శరీరం మీదకి వచ్చింది చెప్పింది అన్న విషయంలో ఆ అమ్మాయికి నేను అడిగిన ప్రశ్న, గతంలో చాలామంది నన్ను అడిగిన విషయం ఏంటంటే, అవాస్తవమైన విషయం నువ్వు వాస్తవం అని చెప్పడం చేత, లైవ్గా కొన్ని రుజువులు చూయించుకోవడం చేత ఈ రోజు ఏమైందంటే ఇలా చేయకూడదు, మన ధర్మాన్ని మన హిందుత్వాన్ని చాలామంది తక్కువ చేస్తున్నారు అన్న వర్షన్ వచ్చింది కదా. అలాంటప్పుడు ఇక్కడ తప్పు ఎవరు తెలుసా స్వామి? తల్లిదండ్రులు తప్పది. బాగా గమనించాల్సిన విషయం ఇది.
దాన్ని ఎంకరేజ్ చేయడం.
గురువులని మనము తప్పు పట్టొద్దు ఇక్కడ. గురువులో లేకపోతే ఇంకెవరినో ఇంకెవరినో మనం తప్పు పడుతున్నాం కదా. ఇక్కడ ముఖ్యంగా తల్లిదండ్రులది గోప్యంగా పెట్టుకోవాలి ఇవన్నీ విషయాలు కదా. నేను ఒప్పుకుంటున్నాను, ఒక దేవత నీ శరీరం మీద వచ్చింది కదా, నీ ఇంటికి నియమాలకి నిబంధనల కోసమని, నీ పరిమితమైన స్థితిగతుల కోసం వస్తుంది కదా శంకర. అలాంటప్పుడు నువ్వు బయటికి వచ్చేసేసి నలుగురిలో కూర్చొని నీ విలువలు అనేది ఏమైంది ఈరోజు చూసారు కదా. రుజువు చేసినాక నీకు ఆ విలువ లేదు కదా. ఇప్పుడు ఇప్పుడు గ్రామంలో మంచికో చెడుకో నువ్వు నీ మాట విన్నారు కానీ అదే గ్రామంలో నీకు వ్యతిరేకమయ్యారు ఈరోజు అంటే అవకాశంగా నిన్ను వాడుకున్నారో, అవకాశవాదుల్లాగా నిన్ను ఉపయోగించుకున్నారో, కానీ ఈరోజు నీ మనసుకైతే బాధ అయ్యింది కదా.
అవును.
ఒక దేవత పేరు అన్నప్పుడు మరి దేవత ఎంత సత్యం గల్ల తల్లి ఎల్లమ్మ అనేది ఇక్కడ చెప్పాలి. వారం పది రోజుల్లో ఆ అమ్మాయిని బయట పెట్టేసింది.
నిజమే కదా. అవును.
నిజమైన దేవత అయితే బయట పెట్టకుండా కాపాడుకోవాలి కదా బిడ్డని.
అవును.
ఆ అమ్మాయి అవగాహన లో లోపంతోనో ఇంకేదన్నా ఆలోచనతో నీకు గుడి కట్టాలన్న ఆలోచన నీకు ఉంది, మేము ధర్మంగా ఒప్పుకుంటున్నాం, నేను గుడి కడుతున్నా మిత్ర, అందరినీ పైసలు అడుగుతున్నా కదా, ఇన్నున్నాయి కదా.
అవును. తెలుసు. అందరికి తెలుసు.
ఇప్పుడు నువ్వు ఇలా అనడం చేత నా తల్లి సత్యంగల్లా తల్లి ఎల్లమ్మ తల్లి అని ఇప్పుడు చాలా మంది శివసత్తులు బాధపడతారు కదా.
అవును.
ఆమె సత్యంగల్లా తల్లి కాబట్టి ఇలాంటి వాళ్ళని ఏరుతుంది. ఇది నిజం కదా మిత్ర, బయటికి తీస్తుంది.
అంతే, బయటికి తీస్తున్నది. అవును.
లేకపోతే ఏమవుతుందంటే రాను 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 ఎంతమంది వస్తే ఆమె ఎంతమంది మీద ఆమె మీద నిందలేయాలి మనం.
ఎల్లమ్మ తల్లి మీద నిందలు పడతలేవా ఈరోజు? ఏం పని లేదా, పాట లేదా, పీట లేదా అని చెప్పేసి కొంతమంది ఎవరిని అంటారు తెలుసా?
అవును.
ఈ స్త్రీలను అంటారు, వీళ్ళకి పని లేదా పాట లేదా అని అంటున్నారు. అంటే ఆ స్త్రీల పైన ఈ అమ్మకి ఇంత షెడ్యూలు, పెద్ద పెద్ద దేవాలయాలు, పూజలు, పురస్కారాలు, పండగలు, ఎన్ని అర్చనలు, ఇవన్నీ వదిలిపెట్టేసేసి వీళ్ళ మీదికి రావడానికి వీళ్ళకి ఎంత సమయం ఉంది మీరు ఆలోచించండి.
అవును.
అంత సమయం ఉంది మిత్ర కూర్చునే అంత సమయం వాళ్ళకి.
అదే.
పేరు చెప్పి అది చెప్పి ఇది చెప్పి ఇది చెప్పేస్తే ఈ అమ్మకి ఎంత బాధ అవుతుంది స్వామి. ఇప్పుడు ఈ వల్ల ఈ బిడ్డని మీరు అందరూ ఒక విధంగా చెప్పాలంటే మీడియా అంతా అమ్మాయిని కాపాడారు. నేను దానికి ఎప్పుడు అప్రిషియేట్.
అవును.
నన్ను కొంతమంది అడిగారు, కొంతమంది శివసత్తులు నన్ను అడ్డుకున్నారు, ఏదేదో చెప్పారు కదా, నేను దానికి కూడా సిద్ధంగా ఉన్నా నేను, ఎందుకంటే వాళ్ళకి సమాధానాలు చెప్పాల్సింది ఇంకా చాలా ఉంది.
అవును.
ఇప్పుడు ఒకరినొకరు రక్షించుకుంటున్నాం కదా మనం, అమ్మ ఇలా చేయకూడదని అన్నాం కదా, ఇంకొకళ్ళు కూడా చెప్పాం కదా ఇలా చేయకూడదమ్మా అంటే, ఇందులో రియాలిటీ అనేది బయటికి రాకుండా అబ్నార్మాలిటీనే మనం నార్మాలిటీ అనుకుంటున్నాం కదా.
అవును. అవును.
అంటే అవాస్తవాన్ని వాస్తవం చూయించుకునేడంలా నిజమైన వాస్తవాలు మర్చిపోతున్నాం.
అవును.
గురువులు ఉన్నారు, శివసత్తులు ఉన్నారు, పూజ్యులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారుగా ఇంత అనుభవంలో. మరి ఎన్ని రోజుల్లో ఎంతమంది బయటికి రాలేరు? మీరు కూడా మీడియా వాళ్ళు కూడా అంతమందిని ఇంటర్వ్యూలు చేయలేరు కదా.
అవును. ఇవ్వరు అసలు.
సౌందర్య లాంటి వాళ్ళని ఇంటర్వ్యూ ఎందుకు చేశారు అని అంటే ఆమె చేసిన ఘనకార్యాలు అలా ఉన్నాయి కాబట్టి మీరు వెళ్ళారు.
అవును. అవును.
అవతల వ్యక్తి భక్తితో ముందుకు మంచి పద్ధతి ద్వారా కనబడడం చేత మీరు అక్కడ దాకా వెళ్ళరు.
అవును.
Okay, some sort of discussion బాగుంది, అక్కడ వ్యాలిడేషన్ ఉంది, ఆ బోనం కానీ ఆ పద్ధతి కానీ ఆ నియమం కానీ ఒక పట్టు కనబడుతుంది, ఒక అర్థం పర్థం కనబడుతుందని క్వశ్చనింగ్లో మార్పు వస్తుంది.
అవును.
ఇప్పుడు నేను ఈయనే కూర్చొని త్రిశూలం లేపేసేసి నా ఒళ్ళంతా తిమ్మిరిక్కిచ్చాను అనుకోండి, చూసే వాళ్ళందరూ నా మీద ఎంత అసహ్యంగా నవ్వుకుంటారు.
అవును.
ఇక్కడ కంటెంట్ ముఖ్యం కాదు మిత్ర, కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్.
ఎస్.
అదే మన దగ్గర ఉన్న ధర్మం. కుంభమేళ ఈరోజు ఎందుకు ఈరోజు హుస్సేన్ సాగర్లో అయితే లేదు, ఓన్లీ ప్రయాగరాజ్లో ఎందుకు అవుతుంది?
అవును. కావాల్సి
అదొక పవిత్రమైన స్థలం. మన దగ్గర కూడా మునగొచ్చుగా, ఇక్కడ లేవా నీళ్ళు?
అవును. <chuckles> నీళ్ళ.
ప్యూరిఫైడ్ మల్టీ మనం యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న బిస్లరీ వాటర్లు ఉన్నాయి, అది తాగితే మొత్తం బొక్కలు బలంగా వచ్చేస్తాయట.
అవును. <chuckles>
ఇవి తాగి పవిత్రంగా అయిపోవచ్చుగా.
అవును.
కొన్ని విషయాలు ఉంటాయి కాబట్టి అమ్మాయిని మనం తప్పు పట్టలేము, కాపాడాం. దీనికి నేను అప్రిషియేట్. మీడియా సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు, ఎందుకంటే ఏదో విధంగా ఎవరో ఒకరు ప్రయత్నం చేసి కాపాడారు. ఇంకొక నెల రోజులు ఆ బాధపడుతుంది, కానీ నెల రోజుల తర్వాత ఆ రోజు నేను బయటపడ్డా అని ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవడమా, చదువుకోవడమా, ముందుకెళ్ళడమా, గుడి కట్టడం తథ్యం.
కానీ రియలైజ్ అయితది.
ఆ అమ్మాయి కడుతుంది, ఇదైతే గ్యారంటీ, ఖచ్చితంగా కట్టాల్సిందే గుడి.
ఓకే.
ఎందుకంటే ఎల్లమ్మ తల్లి గుడి మన నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఆమె పని, ఎల్లమ్మ తల్లి చేసుకుంటుంది, గుడి కట్టించుకుంటుంది. కానీ కొంచెం ఆచితూచిపోవాల్సిన సమయం ఇది. అంత సులభంగా దేవతల పేర్లు అవి చెప్పేసేసి ఈరోజు చూడు కుటుంబానికి ఆ గ్రామంలో ఎంత చిన్న చూపు అనిపిస్తుంది.
చిన్న అవును.
ఈ చిన్న చూపు కోసమే ముందు జాగ్రత్తలు పడాలని చెప్పేది గురువులు. ఈ గురువులు అన్ని అనుభవం.
అదే.
అరే దేకే జో పత్తర్ లగ్తా అని అంటారు, అంటే కోన్సా పత్తర్ అంటారు మనోళ్ళు.
<chuckles> అవును.
లగే బాత్ మే బంతే పట్టి.
ఆ!
<laughs> ధర్మం కాపాడబడాలి.